Hi friends, welcome to Nethravathi YouTube channel. మన వీడియోని ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. ఇవి ఎలా వస్తుంది ఏమో జాము గులాబ్ జామున్ అయితే చేసుకుందామండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. సగం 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 చూస్తే ఏం అర్థమవుతుందండి. మన ఛానల్కి సబ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకొంతమందికి వీడియో రీచ్ అవుతుందని అనుకుంటున్నాను. చాలా ఈజీ మెథడ్లో జామున్ ఎలా చేసుకోవడం ఏంటి అనేసి చూసేద్దాం. నాతో పాటు మీరు కూడా ఎగ్జైట్మెంట్లో ఉన్నారా? వచ్చేయండి ఫ్రెండ్స్. టూ ప్యాకెట్స్ జామున్ ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. చూడండి, పెద్ద సైజే. ఒక ప్యాకెట్ పిండి ఒక బౌల్ ఈ కప్ ఈ కప్ అంత వచ్చింది. Two packet two cups measurement అయితే టూ కప్స్ పిండి అయితే తీసుకున్నాను. టూ ప్యాకెట్స్ పిండి అది. చూడండి, వాటర్ అయితే వేసుకోకూడదు, వేసుకోవచ్చు కానీ పాలు వేసేసి పిండి తడిపామంటే చాలా స్మూత్గా ఉంటుంది, తినడానికి చాలా బాగుంటుంది. పాకంలో వేసామనుకోండి జామున్ ఉంట ఉండలు చాలా స్మూత్గా స్పంజ్లా ఉంటాయన్నమాట, తినడానికి చాలా బాగుంటుంది. అందుకనేసి పాలైతే యాడ్ చేసేసి పాలు వేసేసి అయితే కలుపుకుంటున్నాను. పిండిని చూసుకొని మిక్స్ చేసుకోవాలి. పిండి మాత్రము తక్కువ తక్కువ ఒకేసారి వేసి పాలు వేసుకొని కలుపుకోకుండా క్వాంటిటీ చూసుకుంటూ చూసుకుంటూ కలుపుతూ కలుపుకుంటూ వేసుకోవాలి. పిండి అయితే బాగా అయితే మీకు చూడండి, చాలా గట్టిగా లేదు, చాలా మెత్తగా కూడా లేదు, మీడియంగా ఇలా కలుపు కలిపేసాను పిండి. ఇప్పుడు పిండి ఉండలు చుట్టుకుందాము. ఈ సైజు ఉండలు అయితే చూ చుట్టాను చూడండి. బాగా ఉండలు చుట్టేసారు మాత్రము బాగా ఫ్రెష్ చేయాలి. రెండు చేతుల మధ్యలో బాగా ఫ్రెష్ చేసేస్తే బా రౌండ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు పాకంకైతే షుగర్ అయితే వేసుకుందాము. One and half cup bowl one and half cup sugar అయితే యాడ్ చేశాను. తగినంత వాటర్ వేసాను చూడండి, చక్కెర బాగా మునిగేంత వాటర్ వేసాను. బాగా ఉండలు అయితే చుట్టుకొని వేసినాం కదా, కడాయిలో ఆయిల్ అయితే పెట్టుకొని తక్కువ మంటలోనైతే ఉండలు ఉండలు అయితే వేసుకుంటున్నాము. చాలా తక్కువ మంటలో, ఎక్కువ మంట పెట్టేసామనుకోండి పైన ఉండలు ఏమవుతుంది, రెడ్ కలర్లో మారిపోతుంది, లోపల పిండి అనేది ఉడకదనమాట. అందుకనేసి తక్కువ మంటలో బాగా వేయించుకోవాలి ఉండలు, జామున్ ఉండలు. అంతలో పక్కనైతే పాకం అయితే ఉడుకుతూ ఉంది, రెడీ అయిపోతూ ఉంది. రెండు ఉండలు అయితే వేసుకుని బాగా తిప్పుకోవాలి, ఒకే సైడే కాకుండా ఫుల్గా జాలర జాలర ఉంటుంది కదా, జా దాన్ని తీసుకొని బాగా ఇట్లా అనాలి చూడండి. ఇలా అన్నాం అనుకోండి పై అన్ని అన్ని వైపులా బాగా ఉడికిపోతుంది అనమాట. తక్కువ మంటలో అయితే ఉడికించుకోవాలి. ఉడికింది ఆయిల్ ఇంకా తీసిన తర్వాత వెంటనే పాకంలో అయితే వేయకూడదు, కొంచెం ఆరనిచ్చి అయితే వేయాలి. చూడండి, బాగా స్క్రీ క్రిస్పీ క్రిస్పీగా కలర్లో రెడ్ కలర్లో అయితే మారిపోయాయి కదా, చాలా బాగుంటాయి జామును. పది నిమిషాల్లో జామున్ అనుకుంటే చేసుకోవచ్చు. పాకం అయితే రెడీ ఉడుకుతూ ఉంది, రెడీ అయిపోయింది. పాకం అయితే వచ్చేసింది. కొంచెం వీడియోలో కొంచెం మిస్టేక్ ఏంటంటే ఏం ఏందనుకుంటున్నారా? ఏం లేదండి, యాలక్క పొడి అయితే వే వేసాను కానీ వీడియోలో యాడ్ అవ్వలేదు. సో I'm sorry, మీరు అయితే యాడ్ చేసుకోండి. వేయించిన ఉండలు అయితే ఉన్నాయి కదా, జామున్ ఉండలు అయితే బాగా క్రిస్పీ క్రిస్పీగా వచ్చేసాయి. కొంచెం ఆరిన ఆరిన తర్వాత వేసాను పాకంలోకి. చూడండి, బాగా అయితే మిక్స్ చేసేసి one hour one and half hour అయితే బాగా నాన నానబెట్టుకుంటే చూడండి ఇలా అయితే వచ్చేస్తాయి జామున్. చాలా చూడ్డానికి అయితే నోరు ఊరిపోతుంది. చాలా చాలా బాగా వచ్చాయి జామును. చూడ్డానికి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీ దాకా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు జామున్ అయితే తినేద్దామా? నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, మీరు ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేసి కమెంట్ బాక్స్లో తెలియజేయండి. బాయ్.